Mithuna Rasi. Mithuna Rasi వారికి ఈ వారంలో అన్ని విషయాలలో కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎప్పటి నుంచో నమ్ముతున్నటువంటి ఒక విషయంలో ఈ వారం మీకు అనుకూలత ఉంటుంది. సాధారణంగా ప్రతి వారం కన్నా కూడా ఈ వారం చాలా వరకు మంచి ఫలితాలను చూస్తారు. ముఖ్యంగా mithuna Rasi వారికి ఇంతకుముందు కన్నా కూడా ఈ వారం ఆర్థిక పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి ఇలా అన్ని విషయాలలో కూడా అనుకూలత ఉంటుంది. గత కొంతకాలంగా రాదు అనుకున్నటువంటి డబ్బు కూడా ఈ వారం చేతికి అందుతుంది. అలాగే ముఖ్యమైనటువంటి పనులను సకాలంలో పూర్తి చేస్తారు. అవసరానికి తగినంత డబ్బు ఉంటుంది. మీ సౌకర్యాల కోసం అధికంగా డబ్బు ఖర్చు చేయడం మాత్రం కొంచెం మంచిది కాదు. అలాగే mithuna Rasi వారు ఈ వారంలో వారి ఇంట్లోని పెద్దవారు ఏం చెప్పినా సరే పూర్తిగా వినండి. వారు చెప్పే ప్రతిదీ కూడా చేయండి. అది మీకు ఎంతో అదృష్టాన్ని ఇస్తుంది. అకారణంగా ఎవరిని కూడా దూషించకండి. అలాగే ఈ mithuna Rasi విద్యార్థులకు ఈ వారం ఎక్కువగా కష్టపడవలసి వస్తుంది. mithuna Rasi విద్యార్థులు అనుకున్నటువంటి ఫలితాలను పొందలేకపోతారు. అందుకే ఎక్కువగా చదువుపై దృష్టి పెట్టండి. ఇంకా గ్రహస్థితి రీత్యా mithuna Rasi వారికి ఈ వారం మొదలుపెట్టేటువంటి వ్యాపారం కానీ లేదా చేస్తున్నటువంటి వ్యాపారం అయినా సరే మంచి లాభాలను ఇస్తుంది. వ్యాపారపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకా mithuna Rasi వారికి ఈ వారంలో ఆర్థిక స్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆదాయం కలిసి వస్తుంది. అలాగే పెద్దల యొక్క నిర్ణయాల కారణంగా కూడా మీకు అదనపు డబ్బు చేతికి అందుతుంది. ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈ వారంలో mithuna Rasi వారు ఓం శాంతికారాయ నమః మంత్రాన్ని రోజు 108 సార్లు ఉదయం లేదా సాయంత్రం మీకు వీలున్నప్పుడు ఖచ్చితంగా పఠించండి. ఇంకా ఈ వారంలో శనివారం రోజు వచ్చేటువంటి కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణునికి వెన్నతో నైవేద్యాన్ని సమర్పించండి. అలాగే ఈ వారంలో మీకు వీలున్నప్పుడు ఖచ్చితంగా బ్రాహ్మణులకు అన్నదానం చేయడం లేదా అందుకు సంబంధించిన పదార్థాలను దానం చేయండి. అది మీకు ఎంతో మంచి ఫలితాలను ఇస్తుంది.
karkataka.